ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్యాత్మిక శోభతో పులకరించింది. జిల్లా వ్యాప్తంగా రథసప్తమి వేడుకలు వైభవోపేతంగా జరిగాయి. ప్రధాన ఆలయాలు భక్తులతో పోటెత్తాయి. తొండంగి మండలం ఏవీ నగరంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రథసప్తమి వేడుకలు జరిగాయి. యనమల సతీమణి విశేష పూజలు గావించారు. అనంతరం రథోత్సవాన్ని ప్రారంభించారు. దైవ దర్శనం చేసుకున్న భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ నెల ఏడవ తేదీ నుంచి జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాల వివరాలను అరిగెల నరసింహమూర్తి తెలిపారు.
శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి మహాగణపతి సరస్వతి సద్గురు సాయిబాబా వారి ఎనిమిదవ బ్రహ్మోత్సవములు, దానికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం. స్వస్తి శ్రీ చాంద్రమాన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరము మాఘమాసము మాఘశుద్ధ నవమి తత్కాల దశమి ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నుండి మాఘ ద్వాదశి అనగా తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం వరకు శ్రీ ఈ బ్రహ్మోత్సవ స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమములకు శ్రీ యనమల రామకృష్ణుడు గారు, శ్రీమతి లక్ష్మీ సౌభాగ్యవతి విజయలక్ష్మి గారు, శ్రీ గౌరవనీయులు చావలి చావలి వెంకట గోపీనాథ్ గారు, ఐఆర్ఎస్ చీఫ్ కమిషనర్, శ్రీమతి దివ్య ప్రభుత్వ విప్పు మరియు తుని శాసనసభ్యులు మరియు పుట్టా మహేష్ కుమార్ గారు, ఏలూరు ఎంపీ గారు, శ్రీమతి శ్రీ కృష్ణ సాహిత్య గారు మరియు పుణ్య దంపతులు పుణ్య దంపతులు మరియు భక్తజనులు ఎనిమిదవ బ్రహ్మోత్సవం నిర్వహించుటకై దైవ ప్రేరణ సంకల్పించబడినది. కావున భక్తులు మహాశయులు వచ్చేసి పవిత్రమైన దైవ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామివారి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాం.
ఏడో తారీఖున ఈ స్వామివారి మహాగణపతి పూజ మొదలుకొని కాకాడ హారతి, బాబావారి అలంకార పూజ, షిరిడి సాయిబాబా అలంకార అర్చన, సత్యసాయి వ్రతములు, సరస్వతీదేవి పూజ, మధ్యాహ్నం హారతి, పల్లకీ సేవ, ధూపహారతి, తేజోహారతి, సవళింపు సేవ, శ్రీ సాయి అఖండ మహాపూర్ణ కుంభాభి హారతి, రాత్రి ఏడు గంటలకు శ్రీ బ్రహ్మశ్రీ తల తల్లాప్రగడ రామకృష్ణ శాస్త్రి గారిచే ప్రవచనము, సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయమునందు యజమాని యజమానులచే గణపతి పూజ, దీక్షాధారణ, అంకురార్పణ, ధ్వజారోహణ మరియు విశేష పూజా మండపారాధన, నూట ఎనిమిది కలశాల కలశ పూజ, హారతి, మంత్రపుష్పములు మొదలగు కార్యక్రమాలు నిర్వహించబడును. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు స్థిరవారం జరుగు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమము వివరములు. ఉదయం నాలుగు గంటలకు సుప్రభాత సేవ, నవనీత హారతి, ఉదయం నాలుగున్నర గంటలకు నూట ఎనిమిది అష్టోత్తర శత కలశ సప్నహ మహాసంరోక్షణ జరుగును. కావున ఏడు శనివారాలు భక్తులచే ప్రత్యేకమైనటువంటి హోమము నిర్వహించబడును. లక్ష ఎనిమిది గంటలకు లక్ష తులస పూజ, తొమ్మిది గంటలకు సత్యనారాయణ స్వామి వారి వ్రతములు, పది గంటలకు మహా మహానారాయణ హోమం, శ్రీ స్వామివారుల అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవం, పదకొండున్నరకి మంగళహారతి, మంత్రపుష్పములు, పన్నెండు గంటలకు మహా అన్నదానము, మూడు గంటలకు మూడు గంటలకు రథోత్సవము, గ్రామ పురవీధుల్లో పల్లకీ సేవ, ఏడు గంటలకు పూజ్య శ్రీ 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 బంగారయ్య శర్మ గారిచే ప్రవచనము, ఎనిమిది గంటలకు పల్లకీ సేవ జరుగును. ఎనిమిది తొమ్మిది శ్రీ మహావిష్ణు కోనేటి వద్ద స్వామివారులు అమ్మవార్ల చక్రస్నానము జరుపబడును. కావున భక్త మహాశయులు ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారుగా ఒక ముప్పై నలభై గ్రామాలు పాదయాత్రకు వచ్చి ఏడు ఏడు శనివారాలు వ్రతం చేసుకునేటువంటి భక్తులు అందరూ కూడా తరలి రావాల్సిందిగా, ఈ మహా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, అందరూ తిలకించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ. ఓం నమో వెంకటేశాయ నమః.